Hi friends, పెళ్ళైన స్త్రీ పురుషులు తమ జీవిత భాగస్వామిని కాదని ఎన్ని రకాలుగా పరాయి వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number 1, emotional affair. పెళ్ళైన తర్వాత కూడా కొంతమంది స్త్రీ పురుషులు కొందరికి మాటల ద్వారా లేదా చూపుల ద్వారా మానసికంగా కనెక్ట్ అవుతుంటారు. దీనినే ఎమోషనల్ ఎఫైర్ అంటారు. ఈ ఎమోషనల్ ఎఫైర్ ఒక్కోసారి శారీరక సంబంధానికి కూడా దారి తీసే అవకాశం ఉంటుంది. Number 2, romantic affair. కొంతమంది స్త్రీ పురుషులు తమ జీవిత భాగస్వామి ఉన్నప్పటికీ ఇతరులతో లైంగిక ఆనందాన్ని పొందాలని ఆరాటపడుతుంటారు. అలాంటి వారు కేవలం శారీరక సుఖం కోసమే ఇతరులతో సంబంధం పెట్టుకుంటారు. దీనినే రొమాంటిక్ ఎఫైర్ అంటారు. Number 3, revenge affair. తమ జీవిత భాగస్వామిని కావాలనే బాధ పెట్టాలనే ఉద్దేశంతో లేదా వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికి కొంతమంది స్త్రీ పురుషులు ఇతరులతో శారీరక సంబంధం పెట్టుకుంటారు. వీరు ఎవరికీ భయపడరు. దీనినే రివెంజ్ ఎఫైర్ అంటారు. Number 4, love affair. తమ జీవిత భాగస్వామి నుండి తాము కోరుకున్న ప్రేమ పొందలేని వారు మరియు ప్రేమ కోసం నిరంతరం వెతికేవారు ఇతరులు వారిపై కాస్త ప్రేమ చూపించిన వారితో కనెక్ట్ అయిపోతుంటారు. దీనినే లవ్ ఎఫైర్ అంటారు. Number 5, cheating affair. ఇతరుల డబ్బు సంపదల మీద దురాశతో కొంతమంది స్త్రీ పురుషులు వారితో శారీరక సంబంధం పెట్టుకుంటారు. వీరు కోరుకున్నది దక్కించుకున్నాక వారిని వదిలేస్తుంటారు. దీనినే చీటింగ్ ఎఫైర్ అంటారు. Number 6, accidental affair. కొన్ని అనుకోని సందర్భాలలో కొంతమంది పెళ్ళైన స్త్రీ పురుషులు తమ శరీరంపై నియంత్రణ కోల్పోయి ఇతరులకు శారీరకంగా దగ్గర అవుతారు. దీనినే యాక్సిడెంటల్ ఎఫైర్ అంటారు. ఇది మొదట ఉద్దేశపూర్వకంగా జరగకపోయినా తరువాత అక్రమ సంబంధంగా కొనసాగే ప్రమాదం ఉంటుంది. Number 7, divorce affair. కొంతమంది స్త్రీ పురుషులు తమ జీవిత భాగస్వామితో విడిపోయి విడాకులు తీసుకోవడానికి కావాలనే తమ భాగస్వామికి తెలిసేలా ఇతరులతో శారీరక సంబంధం పెట్టుకుంటారు. దీనినే డివోర్స్ ఎఫైర్ అంటారు.